చౌడు ప్రాంతంలో వరి సాగు చేసే రైతులు చౌడుని తట్టుకునే రకాల వివరాలకు వచ్చేటప్పటికి ప్రధానంగా మనకి MTU 1061 అనే దీర్ఘకాలిక రకం. ఇది 145 రోజుల కాలపరిమితి, చౌడుని సమర్థవంతంగా తట్టుకుంటుంది. మిల్లర్ ఆదరణ పొందిన రకం, నిండు బియ్యం శాతం అధికంగా వస్తుంది. అలానే అన్నానికి కూడా బాగుంటుంది, మార్కెట్కి కూడా అనువైన రకం. అయితే దీనికి ప్రత్యామ్నాయంగా మచిలీపట్నం వారు MCM rice 103 అనే సన్నగింజ రకం తయారు చేశారు. ఇది 140 నుంచి 145 రోజులు కాల పరిమితి కలిగిన రకం. అటు BPT 5204, ఇటు MTU 1061 మీద మంచి దిగుబడినిస్తుంది సన్నగింజ రకం. మార్కెట్లో BPT 5204కి సమానంగా ధర పలుకుతుంది. కాబట్టి రైతులు ఈ రకాన్ని సాగు చేసుకోవచ్చు. అలానే MCM 100 అనే రకం ఏదైతే మచిలీపట్నం నుంచి విడుదలైందో మంచి దిగుబడినిస్తుంది. కాకపోతే కొంచెం దొడ్డు గింజ రకం. తర్వాత MTU 1293 అనే స్వల్పకాలిక రకం మనం 2023లో విడుదల చేశాము. ఈ రకం కూడా చౌడుని సమర్థవంతంగా తట్టుకొని అని సుమారుగా దాల్వాలో 50 బస్తాలు వరకు దిగుబడిస్తుంది. సార్వాలో కూడా ఆలస్యంగా వేసుకునే ప్రాంతాలకి అనువైన రకం. ఈ రకాల్ని, చౌడుని తట్టుకునే రకాల్ని సాగు చేసుకొని రైతాంగం మంచి లాభాలు పొందవలసిందిగా మనవి.